Audio Jungle.
Hi అండి, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏంటి కల్పన JCP చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఎంతో కష్టపడి ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఇల్లునైతే మా JCP వచ్చి కూల్చేసిందండి. కానీ JCP కూల్చినా కొంచెం కష్టమైనా కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా ఒక ఇంటి వాళ్ళం అవుతున్నాం కాబట్టి మేమైతే ఇల్లు పని ఎత్తుకుంటున్నామండి. కాకపోతే ఒక 1 మంత్ ముందే ఇల్లంతా నీట్గా చదరపరిచేసాము. తర్వాత ఇదిగోండి ఈ విధంగా అంతా క్లీన్ చేసేసింది JCP. నాకు నిజంగా ఇన్ని రోజులు ఎప్పుడు దగ్గర నుండి చూడలేదు, కానీ ఆ రోజైతే దగ్గరుండి చూసానండి JCPకి ఎంత పవర్ ఉందా అని. ఈ మట్టి అంతా మళ్ళీ కాలువలో పడిపోయిందంతా మళ్ళీ ఎత్తి సైడ్కి వేసాము, వాటర్ పోవాలి కదా అని. ఇంకెట్లా మళ్ళీ పడుతూనే ఉంటుంది కదా, అప్పుడైతే ఆ మట్టిని మళ్ళీ ట్రాక్టర్ పెట్టి తోలిపిచ్చేస్తామండి. ఇది ట్యాంకీ మట్టికి కొట్టలేదు, దాంట్లో ఇంకా బోర్ వేయాలి. మేము ఇది కొట్టి కూడా వారం తర్వాత వీడియో షూట్ చేశానండి. కొట్టిన మరుసటి రోజు ఏం చేసామంటే నవధాన్యాలు జల్లమన్నారు అయ్యోరు, అందుకని నవధాన్యాలు జల్లినాము. రానే రాలేదనేసి తర్వాత ఈ మధ్యలో రౌండ్గా ఉంది కదా, అక్కడ మట్టికి ఏం చేశానంటే మెంతులు రాగులు నానబెట్టి జల్లానండి. ఇవి మొలకలు వచ్చేసినాయి. నవధాన్యాలు కూడా ఇప్పుడిప్పుడు ఒక్కోటి వస్తున్నాయి. అవి కూడా నానబెట్టి జల్లుంటే బాగున్ను. నేను నానబెట్టలేదు, అలానే జల్లేసాను. ఇదిగోండి అక్కడక్కడ వచ్చాయి మొలకలు కూడా. ఇప్పుడు ఇంకా బాగా వచ్చేసాయి. వీడియో పెట్టే కాడికి మళ్ళీ చూపిస్తానులేండి మొలకలు బాగా వచ్చిన తర్వాత. తర్వాత ఈ విధంగా అయితే మా అబ్బాయి నాకు రోజు ఇదే పని. నేనైతే మార్నింగ్ ఒకసారి వచ్చాయా లేవా అని చూసుకుంటూ ఉంటాను, ఈవినింగ్ వచ్చి మళ్ళీ చూసుకుంటూ ఉంటాను. ఏదో అదొక పిచ్చి ఆనందం అన్నమాట, మనం వేసిన చెట్లు వచ్చాయా లేవా అని. అంటే అవి చెట్లు వచ్చినా మనమేం ఉపయోగించుకోము, అవి ఆవులు తింటే మంచిదంట. ఇన్ని రోజులు వేరే వాళ్ళు అంటే మేము కొన్నప్పుడే రేకులు 2 ఉన్నాయి, ఇంకా ఆ ఇల్లులు కొట్టేసాము కదా, అందుకే వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకని మేము కొని కూడా 2.5 ఇయర్ అయిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఏదో సింపుల్గా కట్టుకొని వచ్చేద్దామని, హెవీగా అయితే కాదులేండి.
ఇంకా అక్కడక్కడైతే మొలకలు వచ్చాయండి. ఇంకా మీదట నేను ఇల్లు కట్టే అప్డేట్సు, ఏ ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుంది అన్నీ మీకు చెప్తూ ఉంటానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా హ్యాపీనెస్ మీ హ్యాపీనెస్ అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.